Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాలజిల్లాలో మరో వైసిపి నాయకుడి మృతి తీవ్ర కలకలం రేపుతోంది. వైఎస్సార్సీపీ నాయకుడు మునగాల రామసుబ్బారెడ్డి అనుమానాస్పద మృతి మసీదుపురం గ్రామంలో విషాదాన్ని నింపింది. మహానంది మండలం మసీదుపురం గ్రామ శివార్లోని బావిలో మునగాల రామసుబ్బారెడ్డి మృతదేహం. రామసుబ్బారెడ్డి తలపై, వంటిపై దెబ్బలు గుర్తింపు. ఇది ముమ్మాటికి హత్యనని ఆరోపిస్తున్న మృతుని కుటుంబ సభ్యులు, వైఎస్సార్సీపీ నాయకులు. టిడిపి నాయకుడు వంటెద్దు ప్రవీణ్ కుమార్ రెడ్డి వైఎస్సార్సీపీ నాయకుడు రామసుబ్బారెడ్డికి ఫోన్ చేసి డిన్నర్ కు పిలిచి ఫుల్ గా మద్యం తాగించి కొట్టి బావిలో వేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. విషయం తెలుసుకుని మసీదుపురం గ్రామానికి చేరుకొని మృతుని వైఎస్సార్సీపీ కుటుంబాన్ని పరామర్శించి నివాళులర్పించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి. రెడ్ బుక్ రాజ్యాంగం వల్లే శ్రీశైలం నియోజకవర్గంలో మూడు హత్యలకు జరిగాయని మండిపడ్డ శిల్పా చక్రపాణి రెడ్డి, గ్రామాల్లో మద్యం ఏరులై పారుతుండడమే ఈ హత్యలకు కారణమని అన్నారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారించి హత్యకు కారకులను శిక్షించాలని డిమాండ్ చేసిన శిల్పా చక్రపాణి రెడ్డి. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న మహానంది పోలీసులు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. రామసుబ్బారెడ్డి పోస్టుమార్టం రిపోర్ట్ కీలకం కానుంది.
మహానంది మండలం మసీదుపురం గ్రామంలో మునగాల రామసుబ్బారెడ్డి అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురి కావడం మనం అందరం చూశాం. రామసుబ్బారెడ్డి గురించి రెండు మాటలు మాట్లాడుకుంటే, ఎంతో వినయస్తుడు, నెమ్మదస్తుడు, చాలా మృదు స్వభావి, మాట్లాడిస్తేనే పలికేవాడు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అన్నగారు, తమ్ముళ్ళు నాతో పాటు ఉన్నా అతను అన్ని పార్టీల వాళ్ళతో కూడా, అన్ని వర్గాల వాళ్ళతో కూడా అందరితో బాగా మాట్లాడేవాడు, పలకరించేవాడు, అందరితో కలిసిమెలిసి ఉండేవాడు రామసుబ్బారెడ్డి. ఎవరిని అడిగినా ఈ గ్రామంలో చెప్తారు ఈ విషయం. అయితే ఎందుకు హత్య కాబడ్డాడు అనేది ఈ దగ్గర ఆలోచించాల్సిన అవసరం ఉంది. రామసుబ్బారెడ్డికి గతంలో పూర్వం వాళ్ళ నాన్నగారికి కానీ ఎలాంటి ఫ్రాక్షన్లు కానీ, గొడవలు కానీ, లేకపోతే రాజకీయ పరంగా గలాటలు కానీ, పొలాల దగ్గర గలాటలు కానీ ఎలాంటివి కూడా ఇంతవరకు లేవు. రామసుబ్బారెడ్డికి లేవు, వాళ్ళ కుటుంబానికే లేవు. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తి రాత్రి వంటెద్దు ప్రవీణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి 9 గంటలకు ఫోన్ చేసి బావి వద్దకు రమ్మని చెప్పి అక్కడ డిన్నర్ చేసుకున్నామని చెప్పి మందు తాగడం కోసం పిలవడం జరిగింది. ఆయనతో పాటు కొంతమంది కూడా అక్కడికి పార్టీలో పాల్గొన్నట్లుగా తెలియడం జరిగింది. అది గతంలో ఎప్పుడు చూసినా బావి వద్ద చాలా మార్లు కూడా డిన్నర్లు చేసుకుంటున్నట్టుగా ఈ గ్రామస్తులు చాలామంది తెలపడం జరిగింది. అప్పుడప్పుడు వీళ్ళు కలిసి డిన్నర్లు చేసుకుంటా ఉన్నారనే విషయం గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అయితే రామసుబ్బారెడ్డి 9 గంటలకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి 10 గంటల తర్వాత కూడా రాకపోయేసరికి భార్య ఫోన్ చేసి రా భోజనానికి రామని ఫోన్లో పిలిస్తే వస్తున్నాననే మాట ఒక్కటే మాట చెప్పి వస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. ఫోన్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక అర్ధ గంట ఆగి, అర్ధ గంట ముక్కాలు గంట ఆగి మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని రావడం జరిగింది. మీ నాన్నది ఫోన్ పనిచేయడం లేదు, ఏమన్నా ఛార్జింగ్ అయిపోయిందామని చెప్పి కొడుకు కూడా ప్రయత్నం చేస్తే కొడుకు కూడా తెల్లవారులో ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్గానే వస్తూ ఉంది. ఇప్పుడు ఏమైతా ఉంది, ఇది ఖచ్చితంగా హత్యే. ఎందుకంటే ఒక కథ నల్లినారు వీళ్ళు. ఎవరైతే ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఆయన ఇంట ఉన్నటువంటి కొంతమంది, అది నలుగురు కావచ్చు, 6 మంది కావచ్చు, రేపు వాళ్ళని పట్టుకొని గట్టిగా కూపి లాగితే అన్ని విషయాలు బయటకు వస్తాయి, ఎవరెవరు ఉన్నారు దీంట్లో అనే విషయాన్ని ఒక కథ అల్లారు. రామసుబ్బారెడ్డి మందు అయిన తర్వాత ఒక ఫోన్ తీసుకోవడానికి పోతే ఆ బావిలో పడిపోయాడు అని చెప్పి నిజమని నమ్ముదామంటే అతనికి ఈతొచ్చు. ఈతొచ్చినటువంటి వ్యక్తి ఎంత మబ్బులున్నా ఎంత కైపులున్నా ఖచ్చితంగా ఒడ్డుకు చేరుకోగలడు 100%. పైన ఎవడన్నా ఊపిరి అల్లాడకుండా చేస్తే తప్ప చేయగలరు. ఒకవేళ అదే నిజం అనుకున్నాం అనుకుంటే శవం 6 గంటల లోపల, 6-7 గంటల లోపల శవం నీళ్ళలో తేలియాడదు. నిజంగా బావిలో దూకి చనిపోయిన వ్యక్తి ఏ డాక్టర్ని అడిగినా ఏ సైంటిస్ట్ని అడిగినా చెప్తారు, శవం అనేది బావిలోనే చనిపోయి ఉంటే కనీసం మినిమం 24 గంటలైనా శవం బయటకు వచ్చే పరిస్థితి లేదు. అప్పటికే బయటకు వచ్చిందంటే చంపి బావిలో తోసినట్లుగా అనుమానాలు ఉన్నాయి. అది అందరూ చాలామంది పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. ఆ విధంగా బావిలో తోసి చంపి బావిలో తోయడం వల్ల ఆ పొలం గుత్తకు తీసుకునేటువంటి వ్యక్తి వచ్చి మార్నింగ్ వచ్చి మీ వాడు ఇంటికి వచ్చాడా రాత్రి అని చెప్పి అడిగి అతన్ని కూడా విచారించాల్సిన అవసరం ఉంది. అతనే ఏ విధంగా గుర్తించాడు, అందులో ఎల్లకిల్ల బొక్కబర్ల మోగం కనపడకుండా ఉండేటప్పుడు అది ఏ విధంగా గమనించాడు, ఎవరైనా అతను చెప్పారా అన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇది ముమ్మాటికి హత్యే. ఎందుకంటే ఛాతి మీద నొప్పి, మన తలపైన దెబ్బలు, భుజాల దగ్గర దెబ్బలు, మొహం నిండా దెబ్బలు, ఎక్కడ చూసినా దీని కట్టుగా తల్లి నీళ్ళలో పడిపోయాడు అని చెప్పిన వాళ్ళు ఆయనతో పాటు మందు అయినేటప్పుడు మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? ఇంటి వద్ద మీ వాడు నీళ్ళలో పడిపోయినాడు అని ఒకవేళ చెప్పలేకపోతే, నిజంగా భయపడిపోయింటే వీళ్ళకి సంబంధించిన వ్యక్తుల ద్వారానో ఎవరి ద్వారానో చెప్పంపించి మీ వాడు ఇట్లా పడిపోయినాడంట నీళ్ళలో అని చెప్పి ఉంటే అది నిజంగా మీకు సంబంధం లేదని అనుకునే వాళ్ళం. ఈరోజు చెప్పకుండా మీరు ఎవరికి తెలియకుండా ఈరోజు శవాన్ని పోయి ప్రొద్దున పోయి నీట్గా ఎక్కడే కానీ చేతుల మీద పట్టుకొని వస్తే, లేదా వీళ్ళు లాగడంలో గాయాలైనాయి అంటే వీళ్ళ కట్టుకథలు అల్లుతూ రకరకాలుగా ఈరోజు దాన్ని హత్య కాదు అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ముమ్మాటికి హత్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ హత్య దేనివల్ల జరుగుతూ ఉన్నాయి అంటే ప్రథమంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ తీసేస్తానని, ఎక్కడే కానీ మద్యం లేకుండా గ్రామాలలో బెల్ట్ షాపులు లేకుండా చేస్తానని ఆ రోజు హామీ చేరు గద్దెనెక్కిన తర్వాత ఎక్కడ చూసినా విచ్చలవిడిగా పాల ప్యాకెట్ దొరకడం లేదని రాత్రి 2 గంటలు 3 గంటల వరకు కూడా మద్యాన్ని ఇంటి వద్దకే ఎక్కడ కూర్చుంటే అక్కడికి సప్లై చేస్తూ ఉన్నారు గ్రామాలలో. ఈ గ్రామంలో ప్రతి వీధిన ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు గ్రామంలో. ఎక్కడ చూసినా మొగళ్ళు ఏడ తాగుతా కూర్చుంటారో, ఏం జరుగుతాయో, ఏం హత్య జరుగుతుందని భయం ఈరోజు కలుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క మద్యాన్ని మీరు రూపుమాపుతారా లేకపోతే ఈ విధంగానే కొనసాగిస్తారా? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఇటువంటి హత్యలు రాష్ట్రంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఎంతసేపు ఉన్న రెడ్డి బుక్ రాజ్యాంగం అని చెప్పి గ్రామాలలో తన్నుకొని ఈ విధంగా మద్యం అతిగా తాగి ఎక్కడ చూసినా అత్యాచారాలు, అఘాయిత్యాలు, మర్డర్లు, మానభంగాలు జరుగుతూ ఉన్నాయంటే దీనికి అంతటి కారణం మద్యం. మా నియోజకవర్గంలో 3 హత్యలు జరిగాయి ఇప్పటికీ. ఒకటి హత్య రాత్రి వేళల్లో తప్ప తాగి సీతారాపురం గ్రామంలో ఒక హత్య జరిగితే, అదేవిధంగా లింగాపురం గ్రామంలో మద్యం విచ్చలవిడే తాగి లింగాపురం గ్రామంలో మా పార్టీకి సంబంధించిన వాళ్ళు జరిగితే, అదేవిధంగా ఈ గ్రామంలో ఈ రామసుబ్బారెడ్డి ఈ పార్టీలకు సంబంధం లేని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వాన్ని, మీరు ఏ పార్టీ వారైనా సరే, ఎంతటి వారైనా సరే శిక్షించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. దీన్ని కట్టుకథలు వెళ్ళి కేసును రూట్ మార్చాలని చూస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దీన్ని ఎంత దాకా పోతాం. జిల్లా యావత్తు కూడా మేము ఏమిటికైనా సిద్ధంగా ఉన్నాం.
కలెక్టర్ గారి నిరసనలు తెలుపుతాం, ఎస్పీ గారి దగ్గర నిరసనలు తెలుపుతాం. నిన్న కూడా ఎస్పీ గారితో, డిఐజీ గారితో మాట్లాడడం జరిగింది. మీరు ఏ విధంగా అయినా సరే నిష్పక్షపాతంగా మీరు ఏ విధంగా విచారించండి, దోషులను పట్టుకోండి, ఇది ఏ విధంగా ఇలాంటి హత్యలు ఆపాల్సిన అవసరం ఉంది అని చెప్పి కోరడం జరిగింది. వెంటనే స్పందించి చేస్తామని చెప్పిన మాట ప్రకారం నిన్న కొంతమందిని అరెస్ట్ చేశారు, ఇంకా కొంతమందిని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది వెలికి తీయాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.